గౌరవనీయులు సంగం వెంకటేశ్వర్లు గారికి మరియు డి డిఎంఎన్పి విజయభాస్కర్ రెడ్డి సార్ గారికి, ఆ, మహిళా ఉద్యోగస్తులకు మరియు వివిధ ట్రేడ్ యూనియన్ నాయకులకు, అసోసియేషన్ నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి విద్యుత్ ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తన కోసం తను జీవించేవాడు మనిషి, తన కోసం కాకుండా సమాజం కోసం జీవించేవాడు మహనీయుడు. ఆ మహనీయుడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మధ్యప్రదేశ్లోని మాహు అనే గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఏప్రిల్ పద్నాలుగు భీమాబాయ్ రామ్జీ సత్పాల్కు పద్నాలుగో సంతానంగా జన్మించారు. ఆయన చిన్నతనం నుండే ఎన్నో కష్ట నష్టాలు, చేదరింపులు, విమర్శలు ఎదుర్కొన్న వ్యక్తి. ఆయన మంచినీళ్ళు త్రాగాలంటే కులం అడ్డొచ్చింది, ప్రయాణం చేయాలంటే కులం అడ్డొచ్చింది, చదువుకుందామంటే కులం అడ్డొచ్చింది. అయినా కానీ ఆయన ఎప్పుడు చదువులో ఫస్ట్. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో మెట్రికులేషన్ పాస్ అయిన మొట్టమొదటి దళిత జాతి బిడ్డ. ఈ భారతదేశంలో నూట ముప్పై ఎనిమిది కోట్ల మంది తల రాతలు మార్చిన వ్యక్తి, భారతదేశం యొక్క దశ దిశ మార్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని సగర్వంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఆయన ఇప్పటి వరకు ముప్పై రెండు డిగ్రీలు, నాలుగు పిహెచ్డీలు చేసిన వ్యక్తి. ప్రపంచంలోనే అత్యంత కష్టమైన డాస్ అనే డిగ్రీ కంప్లీట్ చేయ- చేయడానికి దాదాపు ఎనిమిది సంవత్సరాల కాల పరిమితి పడుతుంది. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం రెండు సంవత్సరాల ఆరు నెలల్లో ఆయన పూర్తి చే- చేయడం జరిగింది. ఇప్పటి వరకు డాస్ అనే డిగ్రీని పూర్తి చేయడానికి ఇద్దరే ఇద్దరు, ఒకరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఇంకొకరు కేఆర్ నారాయణ సాహెబ్. ప్రపంచంలోనే మహాజ్ఞాని ఎవరు అని అంటే ప్రపంచం మొత్తం భారతదేశం వైపు తిరిగి చూస్తుంది. ఆ భారతదేశం మొత్తం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వైపు తిరిగి చూస్తుంది. అందుకే ఆయనని జ్ఞాన చిహ్నమని అంటారు. అదేవిధంగా ఈరోజు మనకు ఓటు హక్కు ఎలా వచ్చింది అని చెప్పుకోవాలంటే, ఆ రోజులలో ఓటు హక్కు గురించి చర్చ వచ్చినప్పుడు ఒక రాజకీయ నాయకుడు మగవారికే ఓటు హక్కు కల్పిస్తే బాగుంటుంది అని ప్రతిపాదన చెప్పాడు. ఇంకో రాజకీయ నాయకుడు సంపన్నులకే ఓటు హక్కు కల్పిస్తే బాగుంటుంది అని చెప్పారు. మరో రాజకీయ నాయకుడు డిగ్రీ, కేవలం డిగ్రీ చదివిన వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు కల్పిస్తే బాగుంటుంది అని ముగ్గురు ప్రతిపాదన చెప్పారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందూ, క్రిస్టియన్, ముస్లిం అని తేడా లేకుండా ఆడ మగ అని తేడా లేకుండా, ఉద్యోగి నిరుద్యోగి అని తేడా లేకుండా, గొప్ప పేద అని తేడా లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క వయోవృద్ధులకు ఓటు హక్కు ప్రతిపాదించిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు మనం అందరం ఓటు హక్కు వినియోగించుకుంటున్నాం అంటే ఆ పుణ్యాత్ముని కృప వలనే మనం ఓటు హక్కు వినియోగించుకుంటున్నామని సగర్వంగా నేను చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనకు తెలంగాణ వచ్చింది అంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ పొందపరచకపోయి ఉంటే ఈరోజు మనకు తెలంగాణ వచ్చి ఉండేదే కాదు. Hence I proudly say this words that Doctor Babasaheb Ambedkar is not only the father of Indian Constitution but is also the father of Telangana. అదే అట్లా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి ఎన్నో సేవలు అందించారు. అందులో కొన్ని చెప్పుకోవాలంటే ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్లో ట్రేడ్ యూనియన్లు, అసోసియేషన్లు ఉన్నాయి అంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. అదేవిధంగా ఈరోజు మహిళలు ఆరు నెలల మెటర్నిటీ లీవ్ పొందుతున్నారు అంటే అది కూడా కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తులు ఎనిమిది గంటలు పనిచేస్తున్నారు అంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్లో డిఏ, ఈఎస్ఐ, ఈపీఎఫ్ వస్తున్నాయి అంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. ఈరోజు అతను హిందూ కోడ్ బిల్ అని చట్టసభలో సాధించకపోవడంతో ఆయన మంత్రి పదవికే రాజీనామా చేసిన వ్యక్తి, గొప్ప నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అతని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. అదేవిధంగా ఆయన రచనలో కొన్ని ఫిలాసఫీలు చెప్పారు. బోధించు, సమీకరించు, పోరాడు, నిన్ను నువ్వు విశ్వసించు, ధర్మం నీ పక్షాన ఉందంటే యుద్ధంలో ఓడడం అనేది ఒక కళ. ఎంత పెద్ద వాక్యం అంటే అది ఒక్కసారి మనం అందరము దాన్ని మంచిగా చూ చదివితే దాని యొక్క లోపల ఉన్న వివరణ మనకు తెలుస్తుంది. అదేవిధంగా మేకల్నే బలిస్తారు, సింహాన్ని బలివ్వరు. తన కోసం జీవిస్తే తనలోనే నిలిచిపోతావు, జనం కోసం జీవిస్తే నువ్వు మరణించిన తర్వాత కూడా జనం గుండెల్లో నిలిచిపోతావు అని చెప్పిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అంబేద్కర్ అంటే ఒక చదువు, అంబేద్కర్ అంటే ఒక దేశభక్తి, అంబేద్కర్ అంటే ఒక ఆలోచన, అంబేద్కర్ అంటే సాటి మనిషిని సహాయం చేయాలా అని చెప్పిన వ్యక్తి అంబేద్కర్ అంటే. ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి ఇంకెన్నో ఉన్నాయి. అదేవిధంగా ఆయన సుఖం వద్దనుకున్నాడు, ఆస్తి వద్దనుకున్నాడు, అంతస్తులు వద్దనుకున్నాడు, అతని బిడ్డల భవిష్యత్తుని కూడా చూసుకోలేదు. అయినా తన జీవితం మొత్తం తన భారతదేశానికే అంకితం చేసిన ఇంతటి మహానుభావుని మనము ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతాము అనే విషయాన్ని మీరందరూ తమ గుండె పైన వేసుకొని ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనకు ప్రతి డిపార్ట్మెంట్లో ఇంత చక్కగా నడుస్తుంది, వ్యవస్థ నడుస్తుంది అంటే అది భారత రాజ్యాంగ రాజ్యాంగం యొక్క గొప్పతనం. భారత రాజ్యాంగాన్ని రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సుదీర్ఘ మేధో మథనంతో ఆయన తయారు చేశారు. డా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.